సో పాలిసెట్ ఆన్లైన్ క్లాసెస్లో థర్డ్ వీడియోకి స్వాగతం. ఫిజిక్స్లో ఎలక్ట్రిక్ కరెంట్లో థర్డ్ పార్ట్ ఇది. సో మీరు ఫస్ట్ సెకండ్ పార్ట్ కంప్లీట్ చూసిన తర్వాతనే థర్డ్ పార్ట్ అయితే చూడండి. అండ్ the same time వాటిలో ఇచ్చినటువంటి మెటీరియల్ని ప్రిపేర్ అవ్వండి. అండ్ ఇప్పుడు చూసినట్లయితే సర్క్యూట్ డయాగ్రామ్స్ అంటే ఏమిటి? సో మనం లోయర్ క్లాసెస్లో ఆల్రెడీ చదివే ఉంటాం. సింపుల్ సర్క్యూట్ సింపుల్ సర్క్యూట్ రాసేటప్పుడు మనం ఏం చేస్తాం, అసలు సర్క్యూట్ అంటే ఏంటి? సో ఏదైనా ఒక ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ అనేది మనం సోర్స్ కనెక్ట్ చేసేటప్పుడు ఆ కనెక్షన్ అంతా కూడా ఒక రే డయాగ్రామ్లో చూపిస్తే దాన్నే సర్క్యూట్ అంటాం. ఓకే, సో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాటరీకి ఒక బల్బుని కలిపాం, మధ్యలో ఒక స్విచ్ని అయితే యాడ్ చేయడం జరిగింది. స్విచ్ ఆన్ చేస్తే బల్బ్ వెలుగుతుంది, స్విచ్ ఆఫ్ చేస్తే ఆగిపోతుంది అనుకుందాం. సో దీన్ని మనం సర్క్యూట్గా మనం డిజైన్ చేసేటప్పుడు ఏం చేస్తాం, సో బల్బు ప్లేస్లో ఏం చేస్తాం, బల్బుకు ఉండేటటువంటి సింబల్ అయితే వేస్తాం. ఇలా bulb symbol. So bulb symbol అయితే వేయడం జరిగింది. ఈ బల్బుని ఏం చేసాము, తిన్నగా తీసుకొచ్చి ఒక స్విచ్కి, ఓకే, టాప్ కీకి అయితే కనెక్ట్ చేయడం జరిగింది. అండ్ దీనికి ఒక బ్యాటరీకి అయితే యాడ్ చేసామనుకుందాం. ఇప్పుడు మనకి ఏమవుతుంది, ఈ టాప్ కీ కానీ మీరు క్లోజ్ చేసినట్లయితే బల్బ్ అనేది మీకు గ్లో అవుతుంది. టాప్ కీ ఓపెన్ చేసామనుకోండి బల్బ్ అనేది ఆగిపోతుంది అనమాట. ఇలా మనం ఒక రే డయాగ్రామ్స్తో మనం చూపించామనుకోండి, దీన్నే సర్క్యూట్ అంటాం అనమాట. అయితే ఈ సర్క్యూట్లో ఎంత ఫస్ట్ అమ్మీటర్ గురించి చెప్పేటప్పుడు మీకు చెప్పడం జరిగింది. మరి పొటెన్షియల్ డిఫరెన్స్ని దేంతో మెజర్ చేస్తారు అంటే వోల్ట్ మీటర్తో మెజర్ చేస్తాము. సో పొటెన్షియల్ డిఫరెన్స్ని మె మెజర్ చేయడానికి ఉపయోగించే ఎక్విప్మెంట్ని ఏమంటారు, వోల్ట్ మీటర్ అంటారు. ఓకేనా, మీటర్. సో ఈ వోల్ట్ మీటర్ని ఎప్పుడు కూడాను ప్యారలల్గా కనెక్ట్ చేయాలి. ఓకేనా, ఎప్పుడు కూడా ప్యారలల్గా ప్యారలల్గా మనం దాన్ని కనెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ప్యారలల్ కనెక్షన్లో అది ఎప్పుడు కూడా ఇవ్వాలి. సో దీ రెండు దీన్ని ఎలా చేస్తారు ఒకసారి అయితే చూద్దాం. సో రే డయాగ్రామ్లో ప్రతిసారి కూడా మీకు బల్బు సింబల్ వేయకుండా కొన్నిసార్లు మనం లోడ్గా వేస్తాం అనమాట. ఎలా ఒకసారి అయితే చూడండి. సో లోడ్గా తీసుకుంటూ దాని ప్లేస్లో ఒక రెసిస్టెంట్ సింబల్ అయితే వేస్తాము. And the same time ప్లగ్కి అయితే ప్లగ్కి, టాప్కి అయితే టాప్కి మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేసాం, బ్యాటరీ కనెక్ట్ చేసిన తర్వాత ఇది ఓపెన్ సర్క్యూట్. ఇది ఈ ఓపెన్ సర్క్యూట్ని మనం క్లోజ్ చేసామనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది, ఎలక్ట్రిసిటీ అనేది మనకి ఏమవుతుంది, పాస్ అవుతుంది. పాస్ అవుతూ మనకేమవుతుంది, కొంత మనకి కరెంటు కూడాను, అంటే పొటెన్షియల్ డిఫరెన్స్ ఫామ్ అవుతుంది. At the same time current అనేది ఫ్లో అవుతుంది. సో మరి అలాంటప్పుడు ఏదైతే మనకి లోడ్ అయితే మీరు అప్లై చేశారో లోడ్ అయితే అప్లై చేశారో ఈ లోడ్ యొక్క టూ ఎండ్స్ పాయింట్స్ వద్ద ఎంత పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంటుంది అని మెజర్ చేయడానికి మనం ఏం చేస్తాము, లోడ్కు ప్యారలల్గా లోడ్కు ప్యారలల్గా ఒక ఎక్విప్మెంట్ని అయితే మనం యాడ్ చేయడం జరుగుతుంది. దీన్నే మనం ఏమని పిలుస్తాం, వోల్ట్ మీటర్ అని పిలుస్తాం. ఇలా ఓకే, వోల్ట్ మీటర్ అయితే యాడ్ చేస్తాం. సో అమ్మీటర్ అనేది ఎప్పుడు కూడాను సిరీస్లో ఉంటే వోల్ట్ మీటర్ అనేది ఎప్పుడు కూడాను ప్యారలల్గా ఉంటుందన్నమాట. మరి సింపుల్ సర్క్యూట్లో ఒకేసారి రెండిస్తూ కొన్నిసార్లు మీకు ఏం చెప్తాడంటే ఎర్రర్ని సరిచేయండి అని అడుగుతాడనమాట. సో నిజానికి ఒక సర్క్యూట్లో మనకి సో అమ్మీటర్ వోల్ట్ మీటర్ రెండు ఒకేసారి కనెక్ట్ చేసేటప్పుడు ఎలా వస్తుందో ఒకసారి అయితే చూద్దాం. సో ఇక్కడ నేను ఏం చేశాను, టాప్కి తీసేసి మీకు ప్లగ్కి అనేది పెట్టడం జరిగింది. బ్యాటరీ కనెక్ట్ చేసాము. ఇలా మనకి ఒక సింపుల్ సర్క్యూట్ అయితే ఫామ్ చేసాం అనుకుందాం. సో ఇప్పుడు మనం దీంట్లో పొటెన్షియల్ డిఫరెన్స్ ఎంత అండ్ అదేవిధంగా కరెంట్ ఎంత మనం మెజర్ చేయాలనుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అమ్మీటర్ అయితే ఏం చేస్తాం, మనం సిరీస్లో కలపాలి. అమ్మీటర్ ఎప్పుడు కూడా మనం సిరీస్లో కలపాలి. కాబట్టి ఏం చేసాం, సర్క్యూట్ బ్రేక్ చేసి మధ్యలో మనం అమ్మీటర్ అయితే ప్లేస్ చేసాం. సో మరి అదే వోల్ట్ మీటర్ పొటెన్షియల్ డిఫరెన్స్ ఎంత ఉంది మెజర్ చేయడానికి వోల్ట్ మీటర్ అనేది లోడ్కి ప్యారలల్గా మనం కనెక్ట్ చేస్తాం అనమాట. సో ఇలా అనమాట. సో కాబట్టి క్వశ్చన్ ఏంటంటే మీకు, సో అమ్మీటర్ ఎలా కనెక్ట్ చేస్తారు, వోల్ట్ మీటర్ ఎలా కనెక్ట్ చేస్తారు, at the same time at the same time so వీటి యొక్క ప్లేసెస్ కూడా మనకి ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఏం చేస్తాడంటే ప్లేస్ అనేది చేంజ్ చేస్తాడు. అమ్మీటర్ ప్లేస్లో వోల్ట్ మీటరు, వోల్ట్ మీటర్ ప్లేస్లో అమ్మీటర్ పెట్టేసి ఇందులో ఎర్రర్ ఎక్కడుంది అని అడుగుతాడు అనమాట. ఎర్రర్ ఏంటి అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వోల్ట్ మీటర్ అనేది parallel to load or bulb, బల్బుకి కానివ్వండి లోడ్కి కానీ ప్యారలల్గా మనకి ఉండాలి. ఓకేనండి, ఇలా ప్యారలల్గా ఉండాలి. అమ్మీటర్ అనేది సర్క్యూట్కి సిరీస్ మోడ్లో కలిసి ఉండాలి. సో వీటిని ఎక్స్ప్రెస్ చేయడానికి మరికొన్ని సింబల్స్ అయితే మనకు టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. లోయర్ క్లాసెస్లో అయితే ఇంతవరకే ఉంటుంది. సో మన టెక్స్ట్ బుక్లో మరికొన్ని కొత్తగా కొన్ని ఇవ్వడం అయితే జరిగింది, వాటి గురించి చూద్దాం. సో కొన్ని సింబల్స్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, చెక్ చేయండి ఒకసారి. సో ఈ సింబల్స్ అనేవి మన టెక్స్ట్ బుక్లోనే మన కోసం ఇవ్వడం జరిగింది. ఈ సింబల్స్ పైన కూడా ఒక క్వశ్చన్ రావడానికి హోప్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ ఒకటే ఉందనుకో, దాన్ని ఏమని పిలుస్తారు, ఎలక్ట్రిక్ సెల్ అని పిలుస్తారు. సో అలాంటివి మోర్ దెన్ టూ ఉన్నాయనుకోండి, అప్పుడు దాన్ని అన్ని కలిపి బ్యాటరీ అని పిలుస్తారు. ప్లగ్కి పెట్టేటప్పుడు రెండు వైపు బ్రాకెట్స్ పెట్టి మధ్యలో ఖాళీ ఉంటే అది తెరిచి ఉంది అంటే స్విచ్ ఆన్ చేయలేదు అని అర్థం అనమాట. అదే ప్లగ్కి పెడితే మధ్యలో డాట్ పెట్టారనుకోండి, ఖచ్చితంగా ఏమైంది, ఆ ప్లగ్కి అనేది క్లోజ్ చేశారంటే ఆన్ చేసి ఉంది అని అర్థం. అండ్ నెక్స్ట్ వన్, సో ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటుంది, సార్ టాప్ కీకి ప్లగ్ కీకి డిఫరెన్స్ ఏంటి? మన ఇంట్లో బల్బులు వేయడానికి ఏం వాడతాం, స్విచ్ వాడతాం. ఇది టాప్ కీ అనమాట. వన్స్ ఆన్ చేస్తే మళ్ళీ మనం ఆఫ్ చేసేంత వరకు అది క్లోజ్ చేసే ఉంచి ఉంటుంది. ఇక రెండవది కాలింగ్ బెల్ గురించి చూసే ఉంటారు. కాలింగ్ బెల్, సో మనం బజర్ని పుష్ చేసినప్పుడు మాత్రమే ఏమవుతుంది, అది హోల్డ్ అవుతుంది, తర్వాత మళ్ళీ ఎలా ఓపెన్ అవుతుంది. అలా ఉంటే వాటిని మనం ఏమంటాం, ప్లగ్ కీస్ అంటాం. మనం అవసరమైనంతసేపు వాటిని క్లోజ్ పెట్టి అవసరం లేనప్పుడు హ్యాండ్ కానీ తీసేస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇక థర్డ్ వన్ మీకు ఏముంది, జంక్షన్ అయితే ఉంది. అండ్ కలవకుండా ఉండేటట్లు, అంటే రెండు వైర్లు అనేది ఒకదానిపైన ఒకటి ఉంది, కలవకుండా ఉన్నాయి అని చెప్పడానికి దీన్ని వాడతాం, దీన్ని క్రాసింగ్ అంటాం. ఇక తర్వాత బల్బుకి సంబంధించి ఇమేజ్ అయినా వేయచ్చు లేదా ఒక లూప్ అయినా వేయచ్చు. తర్వాత రెసిస్టెన్స్ని ఆర్తో సూచిస్తాము, ఆర్కి బదులుగా ఈ సింబల్ అయితే వాడతాం. ఇక తర్వాతది వేరియబుల్ రెసిస్టెన్స్ అంటారు, దీన్ని రియోస్టాట్ అని పిలుస్తారు. రియోస్టాట్ అనేది ఎందుకు, రెసిస్టెన్స్ని తగ్గించడానికి పెంచడానికి యూజ్ చేస్తాం. అంటే రెసిస్టెన్స్ని మనం మార్చినట్లయితే ఆ సర్క్యూట్లో ఉండేటటువంటి పొటెన్షియల్ డిఫరెన్స్, అదేవిధంగా కరెంట్లు అనేవి మనకి రెగ్యులేట్ చేయడం జరుగుతాయి. అంటే మన ఇంట్లో ఫ్యాన్ మాదిరిగా ఫ్యాన్ వేసాం, సో స్పీడ్ స్లోగా పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో అలా దాంట్లో ఉండే పవర్ సప్లైని పెంచడం తగ్గించడం ద్వారా ఏం చేయొచ్చు, మనం ఫ్యాన్ని కంట్రోల్ చేస్తాం. అలాగే సర్క్యూట్లో ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు పొటెన్షియల్ డిఫరెన్స్ కానీ కరెంటుని కానీ మనం ఏం చేస్తాం, రెగ్యులేట్ చేస్తాం, తక్కువ ఎక్కువ చేసుకుంటాం. అలా చేయడానికి ఒక పరికరం అయితే వాడతాం, దాన్ని రియోస్టాట్ అంటారు. సో రియోస్టాట్ సింబల్ అయితే మీరు చూడొచ్చు. ఇలా ఒక రెసిస్టెన్స్ వేసి యారో అయినా వేయచ్చు లేదా పైన చూపించవచ్చు. అలాగే మీకు ఇప్పుడు ఏం చూపించడం జరిగింది, అమ్మీటర్ చూపించడం కూడా జరిగింది. అమ్మీటర్ అంటే సర్కిల్ వేసి మధ్యలో ఏ రాయాలి, వోల్ట్ మీటర్ అయితే సర్కిల్ రాసే మధ్యలో వి రాయాలి. ఇలా రాస్తే మనకి సర్క్యూట్స్ అయితే క్లోజ్ అవుతాయి. కానీ ఇంకా దీనికి అడిషనల్గా మనకు ఒక గాల్వనోమీటర్ కూడా ఉంటుంది. సో మధ్యలో జీ పెడతారు. సో జీ పెట్టగానే మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, గాల్వనోమీటర్. సో గాల్వనోమీటర్ని మనం అమ్మీటర్గా కన్వర్ట్ చేయొచ్చు అండ్ వోల్ట్ మీటర్గా కూడా కన్వర్ట్ చేయొచ్చు. లేదా చాలా తక్కువ ఎలక్ట్రిక్ ఫ్లోను, అంటే చాలా తక్కువ సైజులో ఉండే ఎలక్ట్రిక్ ఏదైతే కరెంట్ అయితే ఉందో దాన్ని మెజర్ చేయడానికి కూడా గాల్వనోమీటర్ని మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనకి కొన్ని సింబల్స్ అనేవి టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత మనకు ఉండేది ఓమ్స్ లా. సో ఓమ్స్ లాకి సంబంధించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో ఇప్పటివరకు అయినటువంటి వీడియోస్ పైన మనకు టెస్ట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్ని మీరు ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవుతూ రాయండి. ఏదైనా సరే ఆ టెస్ట్లో మీకు క్వశ్చన్ డౌట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ అయితే పెట్టండి.